ఇట్ ఇస్ దే ఆర్ పర్సనల్ మెటర్ అండ్ గోయింగ్ టు ప్రైవేట్ మ్యాటర్స్ పర్సనల్ మ్యాటర్స్ అండ్ ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేటింగ్ పోలీసు ఉన్నారు వై యూ బాదర్ అబౌటెడ్ వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు వాట్ ఈస్ యూ ట్రయింగ్ టు మేక్ ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ అండ్ ఈజ్ దాట్ గోయింగ్ టు హెల్ప్ ఇన్ ఎనీ వే ఫైన్ ఇట్ ఇస్ నాట్ గోయింగ్ టు హెల్ప్ ఓన్లీ ఫర్ గాసిప్ ఎందుకు సి వాట్ యాట్ మీన్స్ యు నో ద డిగ్నిటీ ద నేమ్ ఆఫ్ దట్ పర్టిక్యులర్ ఛానల్ విచ్ ఇస్ డూయింగ్ ఇట్ విల్ గో డౌన్ అండి ఇట్ బికమ్స్ చీపర్ బికమ్స్ వెరీ చీప్ అండ్ యు నో

పబ్లిక్ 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 ఇస్ సో విత్ విత్ వాట్ ఆస్కింగ్ దట్ క్ పబ్లిక్ పబ్లిక్ ఏదో అడుగుతున్నారంటే అది అడగాలి బట్ వై టు యూ వాంట్ గో వన్ స్టెప్ హెట్ ప్రైవేట్ మ్యాటర్ దట్ ఈస్ ప్రైవేట్ కదా సో అది ఎంత హెర్టింగ్ గా ఉంటుంది అండ్ సపోజ్ మిమ్మల్ని అదే క్వశ్చన్ అడిగితే వాట్ విల్ బీ యువర్ ఎక్స్ప్రెషన్ యువర్ ఫీలింగ్ సో వాళ్ళు కోపం వస్తుందంటే న్యాచురల్గా వస్తుంది మిమ్మల్ని ఆ క్వశ్చన్ అడిగితే మీ కోప రాదేంటి దట్ ఏదో ఎఫైఆర్ ఉందండి లేకపోతే ఎక్కడో మీరు ఏదో ఇదే అయ్యారు అదే చెప్తే ఎనిబడి విల్ రియాక్ట్ అండ్ దెర్ ఆర్ సమ్ పీపుల్ హు అట్ దేర్ లెవెల్స్ ఆల్ దట్ దే ఓంట్ గుడ్ ఆల్ చీప్ థింగ్స్ ఆల్ దట్ ఎవడో ఏదో చెప్పాడని చెప్పి అది తీసుకొచ్చి అని ఇట్లా అనుకుంటున్నారు యూ హ్యావ్ ప్రూఫ్ షో ఇట్ ఫొటోస్ ఉన్నాయా వీడియో క్లిపింగ్ ఉందా చూపించండి ఇట్లా ఇట్లా ఉంది ఇదేంటి వాట్ ఈజ్ యర్ కమెంట్ దట్ ఇస్ ఫైన్ బట్ ఎవరో ఇట్లా చెప్పారు అన్నారు అనుకుంటున్నారు అనేది అది ఇట్స్ వెరీ హర్టింగ్ ఇరిటేటింగ్ అండ్ ఈ లూజ్ ఇంకా ఆ ఛానల్ నుంచి ఇంటర్వ్యూకి వస్తారంటే ఎలా మాకు అనవసరం అవసరం లేదు మై ఒపీనియన్ ఇస్ మెనీ ఇంటర్వ్యూస్ మెనీ పర్సనాలిటీస్ కలిసాను లైక్ పొలిటికల్ సైడ్ సినిమా డిఫరెంట్ డిఫరెంట్ బట్ చాలా మంది వెన్ ఐఎమ్ ప్రైజింగ్ దెమ్ ఆర్ వెన్ ఐమ్ టెలింగ్ అబౌట్ దర్ పాజిటివ్ దర్ ఎక్స్ప్రెషన్స్ ఆర్ సో పీస్ అండ్ వెన్ ఐమ్ ఆస్కింగ్ అబౌట్ దర్ మైనస్ అండ్ వీక్నెస్ అండ్ ఆల్ దాని గురించి ఎక్స్ప్రెషన్స్ మారిపోతుంటాయి బట్ యుర్ హ్యావింగ్ సేమ్ కైండ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ ఈ సో బ్యాలెన్స్డ్ అండ్ న్యూట్రల్ నేను బ్లూ ఫిలిమ్స్ గురించి అడుగుతున్నప్పుడు మీరు అంతే జోష్ఫుల్గా ఆన్సర్ చేశారు అవార్డ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు అంతే ట్రాన్స్పరెంట్గా ఉన్నారు హౌ కెన్ య పర్సన్ బి దిస్ మచ్ ట్రాన్స్పరెంట్ మీరు అడిగింది మీరు అడిగింది నాకు ఎక్కడ హెర్ట్ అవ్వలేదు మీరు ఎక్కడ నన్ను ఇన్సల్ట్ చేయలేదు మీరు ఎక్కడ ప్రైవేట్కి వెళ్ళలేదండి వాట్ ఎవర్ యూ వాస్ట్ ఈజ్ ఆల్ ఓపెన్ మీరు కాదు ఎవడైనా ఎక్స్ ఎక్సవైజ్ జెడ్ అడగచ్చు అదే మీరు అడిగారు మీరు ప్రైవేట్గా అంటే దానికి నేను చెప్పింది చూసారా ఊహించుకొని అలా అన్నారు ఇలా అనుకుంటున్నారు అని చెప్పేటప్పటికి మేబీ మై ఎక్స్ప్రెషన్ విల్ చేంజ్ బట్ మీరు ఇప్పటివరకు మీరు అడిగింది ఏంటంటే వాస్తవాలు వాట్ ఎవర్ యూనో పబ్లిక్ ఏదైతే అనుకుంటున్నారు బయట మీరు అదే అనుకున్నారు యాజ్ అ ఇంటర్వ్యూవర్గా మీరు ఏంటంటే రిగార్డింగ్ మై మై పర్సనల్ అంటే మై కెరియర్ ఫ్యూచర్ పాలిటిక్స్ టచ్ చేశారు ఎనీబడీ విల్ ఆస్ దట్ సో అది సో దానివల్ల నాకేంటే పెద్ద ఎక్స్ప్రెషన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు ఈవెన్ ఇప్పుడు సో వెల్ ట్రైన్ ఈవెన్ ఇఫ్ యూ గోవ్ అదే యూ మే ఫీల్ ఏ క్వశ్చన్ అడగడం వల్ల ఆయన హర్ట్ నేను అడిగి అనుకుని అడగచ్చు బట్ నేను రిప్లై ఇస్తున్న ఆన్సర్ మీరు హర్ట్ అవ్వరు నేను అంత నాకు మైండ్ హెస్ బికమ్ మెచ్యూర్డ్ అండ్ హెస్ బికమ్ బాలెన్స్డ్ సో యూనో ఐమ్ యూస్ టు ఆల్ దీస్ థింగ్స్ బట్ సమ్ పీపుల్ ఆర్ షార్ట్ టెంపర్డ్ దే మే నాట్ టేక్ సర్ మనీ వెళ్ళిపోతుంది నాకు సెలబ్రిటీ సీ ఆల్ థింగ్స్ అండి అండ్ ఆల్ అండ్ నేను ఒకటి చెప్తున్నాను ఆర్టిస్ట్గా ఫర్ ఎగ్జాంపుల్ ఐ వర్కింగ్ విత్ హీరోయిన్ సమ్ నేమ్ అయిన ఒక మంచి సీన్ రావాలంటే షార్ట్ ముందు ఏదో అతికిపోయి మన షార్ట్ అయిన పడకున్నట్టు మెకానికల్ మేము కెమిస్ట్రీ బాడీ కెమిస్ట్రీ మేము ఏంటంటే ఆడియన్స్ ని కూర్చున్న వాళ్ళని మేము అలా చేయాలి మేము అలా ఫీల్ అవ్వాలని మేము అంత ఫీలింగ్ తీసుకొస్తున్నాం సో వి హ్యావ్ టు బి క్లోజ్ విత్ యు నో యు నో క్రాకింగ్ సమ్ జోక్స్ వీ హావ్ టు బి క్లోజ్ సెలబ్రిటీస్ బిగ్ హీరోస్ అనగానే తొందరగా షేక్ హ్యాండ్ ఇవ్వడానికన్నా పాపం ఒక అభిమానులతో ఫోటోలు తీసుకోవడానికన్నా ఎంటర్టైన్ చేయరు లైక్ ద వే ద మూమెంట్ ఐ హావ్ ఎంటర్డ్ ఇన్ యువర్ రూమ్ యువర్ యువర్ టాకింగ్ టు పీపుల్ వెరీ నైస్లీ యువర్ మింగ్లింగ్ అండ్ అది అది ఎలా వచ్చింది మీకు దిస్ ఆల్ దిస్ ఇస్ బికాస్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అండి బాడీ పర్సనాలిటీ అండ్ కంట్రోల్ ఆఫ్ ది మైండ్ కంట్రోల్ ఆఫ్ ది బాడీ అండ్ హౌ యూ కండక్ట్ యువర్ సెల్ఫ్ మనుషులకి జంతువులకి తేడా ఉందండి ఓకే మనుషులు మనం ఎలా ఉండాలి మనం ఎలా నిలబడాలి ఎలా కూర్చోవాలి ఎలా మాట్లాడాలి పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం మరి పవర్ లేని వాళ్ళని మనం ఎలా మనం ట్రీట్ చేయాలి ఆడికి పవర్ లేదు కదా ఆడేం చేస్తాడు అని చెప్పేసి మనం వాళ్ళని డామినేట్ చేయడం ఇవన్నీ మాకేంటంటే మా గురుగారు మిస్టర్ దేశన్ అండి ఆయన మాకు నేర్పించి మా బ్రెయిన్ మొత్తం ట్రైన్ చేసి తీసుకొచ్చి ఆయన ఇవ్వడంతోనే ఇన్ని సంవత్సరాలు ఈ ఇండస్ట్రీ హీరో ఫిల్మ్ ఇండస్ట్రీ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్ బీయింగ్ చేసింది ఆయనే అండి తర్వాత ఇన్సిడెంట్స్ ఇన్ లైఫ్ వన్ బై వన్ వన్ బై వన్ ఐ స్టార్ట్ అస్ లెసన్స్ హౌ వీ హ్యావ్ టు యునో బిహేవ్ విత్ పీపుల్ ఏదో పవర్ ఉంది కదా అని చెప్పేసి మనం పవర్ చూపిస్తే రేపు పవర్ ఇస్ నాట్ పర్మనెంట్ ఇట్ విల్ గో సో అప్పుడు ఏంటి ఓ ఇగుండి జస్ట్ లైక్ ద కింగ్ క్రౌన్ ఉన్నంత వరకు ఓకే క్రౌన్ తీసేస్తే ఏంటి సో అట్లా ఏంటంటే ఎప్పుడు మనం ఏంటంటే అందరితో మనం ఏంటంటే ఫ్రెండ్లీగా సాఫ్ట్గా ఉండాలి అట్ ది సేమ్ టైం ఏదైనా మనకు ఏదైనా ప్రాబ్లం ఇస్తున్నారు అన్నప్పుడు వీ నో హౌ టు ప్రొటెక్ట్ అవసరం అది కూడా ఉండాలి బట్ పవర్ లేదు వీళ్ళు ఇంకా ఏది లేదని చెప్పేసి ఓన్లీ పవర్గా ఉన్న వాళ్ళతో వెళ్ళాలి రాయల్తోనే ఉండాలి అని చెప్పి కాదు నేను లాయల్తో కూడా ఉండాలని నా మెసేజ్ అనమాట బేసిక్లీ చాలామంది ఏంటంటే దే వాంట్ టు బికమ్ బిగ్ స్టార్స్ బిగ్ డైరెక్టర్స్ అండ్ బిగ్ ప్రొడ్యూసర్స్ ఓకే తప్పులేదండి బట్ ఇక్కడ బిలీవ్ ఇట్ ఆర్ నాట్ జాతకం కరెక్ట్గా చూపించి గ్రహాల్లో సినిమా ఫీల్డ్లో మీకు అవకాశం ఉందా కళా కళాకారుగా లేకపోతే ఈ దీంట్లో అవకాశం ఉందా లేదా అన్నది మంచి ఎస్ట్రాలజిస్ట్ కానీ ఇలాంటి వాళ్ళతో లేకపోతే పామిస్ట్రీ చూసేవాళ్ళు ఇలాంటి వాళ్ళతో ఒక్కసారి గూగుల్లో మనం ఎట్లా చూస్తున్నామో అట్లా ఒకసారి చూసుకోవడం బెటర్ అండి సో అది ఏమాత్రం అది ఉందనుకుంటే కొంచెం మన దిగి ఏ టైంలో దిగాలి ఎప్పుడు దిగాలి అని చేయడం అనేది ఒకటండి నెక్స్ట్ ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి రావడం అనేది చాలా అవసరం అండి బికాజ్ యూ హ్రైన్డ్ దేర్ రైట్ సక్సెస్ ఫస్ట్ రావచ్చు రాకపోవచ్చు సో రాలేదు కదా ఫస్ట్ అని చెప్పేసి మనం వీ షుడ్ నాట్ బి డిసప్పాయింటెడ్ యూ హ్యావ్ యూ పేషెంట్గా యూ హ్యావ్ టు కీప్ ట్రైయింగ్ అండ్ ఆల్వేస్ ఏంటంటే మనం ఏంటంటే పంక్చువాలిటీ డిసిప్లిన్ ఇన్ ద సెట్స్ కోఆర్టిస్ట్తో మనం బిహేవ్ చేయడం టెక్నీషియన్స్తో బిహేవ్ చేయడం పెద్ద డైరెక్టర్ అంటే ఒక రకంగా మాట్లాడడం చిన్న డైరెక్టర్ అంటే ఇంకో రకంగా మాట్లాడడం అది ఇప్పుడు ఎందుకంటే ఏ సినిమా ఎవరిని లిఫ్ట్ ఇస్తుంది తెలీదు నేను చేసిన సినిమాలన్నీ పెద్ద పెద్ద డైరెక్టర్లు కాదు తరగిన సినిమా కోడి రామకృష్ణతో చేసిన రెండో సినిమా వన్ ఇయర్ ఆడింది నేటి భారతం టీ కృష్ణ న్యూ డైరెక్టర్ వన్ ఇయర్ ఆడింది సో ఏదో పెద్ద డైరెక్టర్ ఓకే పెద్ద డైరెక్టరే బట్ అక్కడ వెళ్తేనే మనకి ఇది అని అంటే తప్పది తెలియదు సో యూ హ్యావ్ టు కీప్ ట్రైన్ పేషెంట్ గివ్ రిస్పెక్ట్ అండ్ మన సెట్ ఏదైతే మనం వెళ్తున్నామో ఒక గుడికి వెళ్తే మనం ఎంత భక్తితో మనం అక్కడ శుద్ధగా వెళ్తున్నామో అక్కడ సెట్ అంటే సెట్ అంటే ఇది కూడా సెట్టే సో సెట్ని దయచేసి ట్రీట్ చేయాలి కానీ అక్కడికి వెళ్ళిపోయి ఏదో క్లబ్లో ఉన్న ఒక అట్మాస్ఫియర్ మటుకు మనం తీసి యు రిస్పెక్ట్ ది ఆర్ట్ ఇట్ విల్ రిస్పెక్ట్ యు రిజల్ట్స్ అన్నది ఒకేసారి రాదు నేనే చెప్పాను టీనేజ్ మిడిల్ ఏజ్ ఆర్ ఓల్డ్ ఏజ్ అలా తయారుగా ఉంటేనే దీనికి రావాలి అంతేగాని నేను ఒక సినిమా చేశాను ఈ సినిమా ఆడాలి నాకు వన్ క్రోవర్ మార్కెట్ రావాలి అనుకుంటే జరగచ్చు జరగపోవచ్చు రైట్ ఇవన్నీ మైండ్లో పెట్టుకొని దిగాలి విత్ తల్లిదండ్రి ఆశీర్వాదాలతో అది చాలా ఇంపార్టెంట్ అండి పేరెంట్స్ని మనం మర్చిపోకూడదు పేరెంట్స్ ఆశీర్వాదాలతో వెళ్తే ఆపై ఆయన ఉన్నాడు ఎవరెవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది ఆటోమేటిక్గా ఇస్తాడు రైట్ రెస్పెక్ట్ యువర్ సెల్ఫ్ రెస్పెక్ట్ యువర్ ఎఫర్ట్స్ సెల్ఫ్ రెస్పెక్ట్ లీడ్స్ టు సెల్ఫ్ డిసిప్లిన్ అని చెప్తున్నారు హీరో సుమన్ సాధారణంగా మనం అనుకుంటాం సినిమా హీరో అనగానే కెమెరా ముందు కదలాడే గాజు తెరపై కదలాడే ఓ బొమ్మ అని కానీ గాజు తెర వెనకలో ఉన్న గాయల రుచి చూ కూడా నాకు చూపించారు ఆయన అయితే ఈ సినిమా ఇండస్ట్రీలో యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో సుమన్ గారిని ఇన్స్పైరింగ్గా తీసుకోవాలని అండి ఎందుకంటే ఈ తర్వాత ఇంట్రూ వాట్ చేసిన ఇండస్ట్రీ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా డ్రగ్స్కి వాటికి అడి అవుతున్న వాళ్ళు కానీ యంగర్ జనరేషన్స్ కానీ చిన్న చిన్న వాటికి ఆపర్చునిటీస్ రాకపోవడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్లు చేసుకోవడం ఇలా కాదు మార్షల్ ఆర్ట్స్ ఇస్ ద ఓన్లీ వే త్రూ విచ్ యూ కెన్ హ్యావ్ యువర్ బెటర్ లైఫ్ అని చెప్తున్నారు సుమన్ గారు అఫ్ కోర్స్ ఈ ఇన్స్పైరింగ్ ఇంటర్వ్యూని మీరు యుటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను దిస్ ఈస్ దిస్ వీక్స్ సరదాగా విశ్వేతారెడ్డి ఫర్ ఐ డ్రీమ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్